కూడా ఇక్కడనే ఆర్డర్ ఇస్తున్నాం అనమాట. ఇదెంత ఒకటే ధర?
1000 రూపాయలు.
7064 రూపాయలు. 6:55 అవుతుంది, అయినా పని చేస్తుర్లే. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇంకా కరెంట్ అయినా కూడా ఏమేమి సామాన్లు చెప్పిరే అవన్నీ దేనికి పోయినా అనమాట. వాళ్ళని తోలుకొని ఉన్న రోజు పని ఎక్కువనే ఉంటుంది, ఒడవదు కూడా. ఇంటికాడ ఇక పుంటి కూర తొక్కు చేసిన, టిఫిన్ ఏం నాష్టా ఏం చేయలేనని చెప్తున్నా. చాయ్ మసులుతుంది ఇక్కడ, మసులుతుంది పని చేసినా కూడా. ఇప్పటి వరకు ఏమేమి మళ్ళీ పుంటి కూర చేసిన చెత్త అంతా ఒకటేసారి ఊడుస్తా అనమాట. ఇక బాసనలు బట్టలు దినం ఉండేటియే. చింతపండు పులుసు అవుతుంది కవలర పెడితే, అందుకే అలా ఎండకు పెట్టిన. ఇక పచ్చిగా ఇట్లా నీళ్ళల్లో నానబెడితే చింతపండు ఎట్లయితుంది అట్లా అవుతుంది అనమాట. ఇగో అంటకంటక పోతుంది, ఇల్లంతా తేమొస్తుంది కదా, అందుకే ఇట్లా అవుతుంది అనమాట. ఎండకు పెడితే సెట్ అవుతుందేమో చూస్తున్నా. ఇది కూడా పురుగు పట్టిందో మా అంతా పురుగు పట్టింది, ఇట్లా పెట్టింది అనమాట. ఎండ వస్తుంది కదా అని. మినపప్పు కూడా జర ఆసనాసన వస్తుంది. మొత్తానికి తేమొచ్చి ఇట్లా అవుతున్నాయి కిరాణా సరుకులు. సూరన్న అయితే మంచిగా వస్తుండే ఇవాళ, చాలా రోజులు అయ్యాయి వచ్చి. మళ్ళీ వానలు ఉన్నాయంటారు, మరి ఏందో సంగతి తెలుస్తలేదు. ఏమేం పనులు అయినాయో చూపిస్తా. గేట్ అయితే పెట్టిపోవాలి, లేకుంటే ఎవరన్నా వచ్చి లోపలికి పోయేది తెలియదు. ఉన్నారేమో అనుకో లోపలికి పోతారు అనమాట. పొద్దుగలనే అంటే 9 గంటలకు వచ్చిర్రు. మార్కింగ్ చేసుకురే మేము ఎక్కడెక్కడ పెట్టాలనేది చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ
పీవీసీ పైప్
ఆ లోపల పని చేస్తారు కదా, నేను బయట మార్కింగ్ ఎట్లా చేసిరో చూపిస్తా. సింకులు గ్లీజర్లు అన్నీ ఎక్కువనే ఇప్పిస్తున్నాం. గ్లీజర్ ఇగో ఈడ అంటే కనెక్షన్ ఇప్పిస్తున్నాం ఈడ లోపల బాత్రూంలో, సింక్ ఈడ అవి ఆడ, మళ్ళీ లోపల 3 జాగాలు ఇప్పిస్తున్నాం, ఎందుకైనా మంచిదని. పనులనైతే బీహార్ వాళ్ళు, తెలుగు వాళ్ళు కాదు, తెలుగు ముక్క ఒక్కటి కూడా రాదనమాట. పని అయితే మంచిగానే చేస్తారంట, అరుచుకొనే ఇస్తున్నాం. మరి ఎట్లా చేస్తారో చూడాలి, వీళ్ళు కూడా ఎట్లా చేస్తారు అనేది.
18 पाइप गाड़ी पे ला सकते हैं? गाड़ी
ఇప్పుడు తెచ్చిన సామాన్ ఏది? ఇదా? బ్లేడ్ నేను ఇచ్చినా కదా, నాకు 2 ఇచ్చిన.
ఇది వేరే.
ఇది వేరేనా? ఇది ప్లంబర్ సామానా?
मैं गाड़ी है मेरा, फिर बात कर, ऑटो बात करके लाना पड़ता है।
ఇది ప్లంబర్ సామానా?
हाँ, ప్లంబర్ సామాన్.
ఇది మొత్తం ఎంత అయింది బిల్లు?
7,000.
ఎంత?
7,000.
7,000? దేవుడా, మూలలు ఇగో దీని బిల్లు కూడా 7,064 రూపాయలు. ఓ బాబ్రే. నల్లలాయన్నేమో 18,000 అడిగిండు. ఇక కరెంట్ ఆయన్నేమో వేస్తానికి పని 9,000 పని. వీడియో బనాతే.
లో రూపు అయితే పెద్దగా మంచిగా పెట్టి రోపను. ఇక ఫ్యాన్లు, కట్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఖాతా కార్ఖాన్.
एक और स्टैंड होना हमको।
ఒకటి ఎక్స్ట్రా ఈ సింక్లో ఈ కిచెన్లో కూడా ఇప్పిద్దామని అనుకుంటున్నాము. కట్కలు కానీ స్విచ్ బోర్డులు కానీ ఎందుకైనా మంచిదని. ఇగో ఇది ఇట్లా ఇప్పించినాం. కిందికి లేస్ అంటే ఇట్లా బండలు వస్తాయి కదా, బెడ్ కూడా వేపిస్తాం కదా, దాన్ని బట్టే ఇచ్చిర్రు. మేస్త్రిని కూడా పిలిపించినాం ఇప్పుడు, ఎంత సైజు రావాలి ఏంది అనేది. అగో ఏం పడ్డది వేసిరా?
బయట చేస్తున్నారు సజ్జలు ఇప్పుడే చూడండి.
ఇప్పేస్తురా?
మరి ఏం చేస్తారు పని కాకపోతే?
సెంటరింగ్ ఇంకా ఇప్పుకోవత్తలేడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వస్తున్నా అంటాడు, రాడు. రేపు రేపు అనుకుంటా కథ చూపిస్తుండే. ఇవన్నీ దీంట్లో కూడా గ్లీజర్ ఇప్పిస్తున్నాము. సింకు అంటే అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, ఇప్పుడైతే పెట్టియం కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా అని. షవర్లు, 2 బాత్రూమ్ల షవర్లు దాంట్లో దీంట్లో.
वो मार्किंग मेरा पूरा वो हो गया।
ఆ?
मार्किंग दीवार कर दिए।
हो गया? ఏమంటుండు?
గోడలకు రాలేవు, అన్ని బయటకు పోయినాయి అంటుండు.
थोड़ा एक चौक पीस लाओ, जल्दी मार्किंग कर देंगे। उसी के हिसाब से करेंगे। मार्किंग नहीं, पानी बोले नहीं मारना था।
ఇప్పుడు చాక్ పీస్ తేవాలా? చాక్ పీస్ డబ్బాలు కూడా తెచ్చిపెట్టినాము. అవి కూడా ఎప్పుడో అవసరం వస్తాయని ఎప్పుడో తెచ్చిపెడితే ఇప్పుడు అవసరం వస్తాయి అన్నమాట. ఇవాళైతే మా ఆయన ఇంటికాడ ఉండు, నాకు నిమ్మలం. ఎన్నిసార్లు తిరగాలో ఏమో, లేకుంటే అయినా మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. ఆ కెమెరాలో చూసుకుంటా అవి ఇదిగోండ్రి, అదే ఏడేంది అక్కడ కెమెరా ఉంది చూడండి. ఆ కెమెరాలో చూసుకుంటా మా ఆయన ఫోన్ చేస్తా ఉన్నాడు, నువ్వు కనిపిస్తలేవు బయట, ఏం చేస్తున్నావు, వీడియో చేస్తున్నావు అయింది అని. ఇన్ని రంగులు చాక్ పీసులు ఎదురుంగా ఉండేపటికే ఈ తిరుగుడుకు నయం ఉంది. ఇంకా వేరే జాగాలు ఉంటే ఇక ఎంత శరణో మీరే ఊహించుకోండి. ఇక చాక్ పీసులు కూడా ఇరుమారిసి అన్ని కథం చేస్తారు. ఎక్కువ ఉన్నాయేమో వీళ్ళతనని కొన్ని తీసుకుపోతున్నా, సరిపోతాయిలే. నాంక్యా?
याद नहीं आ रहा है।
ఆ?
मारे इधर दीवार में थोड़ा।
నైవో అంటే తుమారా నామ్ క్యా అంటే ఏమంటారు?
मेरा नाम नहीं बोल दो किसको भी।
విచిత్ర.
नाम ही विचित्र है।
విచిత్ర, సుచిత్ర లాక్కుంది. వీళ్ళంతా బీహార్ వాళ్ళు అంట. ఒడిశానా? బీహార్ అనుకున్నాం మేము. విచిత్ర అనగానే నాకు సుచిత్ర గుర్తొచ్చింది అనమాట. ఏరియా పేరు ఉంది కదా.
పోయినాయి మొత్తం, మళ్ళా మళ్ళా రాయాలంట.
ఏం పోయినాయి? పోయినాయా?
बाद में पानी अगर घुस गया ना वो पाइप में, पूरा
వైర్ పెట్టుకోవాలంట, ఆడ బోర్డు రాదంటుంది.
అదే దాన్ని పెట్టుకోవాలనుకుంటున్నా.
ఇక ఇవన్నీ ఇప్పటిదాకా ఓపెన్ చేసిర్రు వాళ్ళు. స్లాబ్ వేసినప్పుడు పైపులు మర్చిపోతారు కదా, ఇవన్నీ తీసిర్రు అనమాట. పేపర్లు అవి ఇవి ఏమేమి ఉన్నాయో బయటకు తీసిర్రు అనమాట. మొదలైతే గిట్లుంది పని. ఇతనేమో ఇట్లా గీసుకుండు, ఇది బాత్రూంలోకి పోయేటందుకు లైట్ ఇక్కడ. ఇక ఆర్చ్ ఎట్లా ఇస్తాడు ఏందని. ఇగో ఆర్చ్కా, ఆర్చ్కా లైట్, ఆర్చ్ లైట్. ఇస్తావా? ఇస్తా అంటు. ఆర్చ్ నడుమిట్లు ఇయ్యాలని ఉంది, చూడాలి ఇక ఎట్లా వస్తుంది అనేది. ఇల్లు కడుతున్నాం అంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలన్నీ తీర్చుకుంటా అని చూస్తున్నాను అనమాట. గిడ లైటు గడ లైటు ఎక్కువ అయితే లైట్తోనే మంచిగా ఉంటుందని నేను అనుకుంటా. అందుకే లైట్లు కానీ స్విచ్ బోర్డులు ఇవ్వాలి రేపు. ఈ రోజులలో ఎట్లుందంటే ఫోన్లు ఎక్కువ ఏడ దొరికితే ఆడ పెట్టేటట్టు ఉండాలి గట్లా అని అన్నీ ఇప్పించేస్తున్నా. ఏదైనా మిస్టేక్ అయితే కూడా చూడాలి ఇక ఏందనేది. పైసలు అయితే బాగానే ఖర్చు అవుతున్నాయి దీనికి చెప్పాలంటే. ఇంకా అన్నీ సుధాకర్ పైపులు అంట చూడండి, అవే వేస్తున్నాం. అంట పెట్టేది ఇది పైపులకు పైపు. మూలలు చూడండి ఎంత పెద్ద పెద్ద మూలలు, దొడ్డు మూలలు తెచ్చిండ్రు. గోడలను కట్ చేసే బ్లేడ్లు రెండు తెచ్చినాము, ఒకటి 120 రూపాయలు. తెచ్చినవి సరిపోయినాయి పనికైతే. ఇదిగోండ్రి గోడలు కట్ చేస్తుర్రు, దుమ్ము వస్తుందంటే బయటకు పొమ్మంటారు. ఇంకా సామాన్లు దేనికి పోయిండు అంటే మా ఆయన కరెంట్ సామాన్లు దేనికి పోయిండ్రు, వీళ్ళు గోడలు కట్ చేస్తారంట. అర్థింగ్ ఇస్తున్నాము, మళ్ళా ఏసీ పాయింట్ కూడా ఇప్పిస్తున్నాము. ఇక అవన్నీ మామూలే కదా, అర్థింగ్ అయితే ఇప్పిస్తున్నాం. మరి ఇన్వర్టర్ అంట, అది కూడా కనెక్షన్, అన్ని కనెక్షన్లు ఇప్పిస్తున్నాము. ఎప్పుడు ఏది పని చేసేది తెలియదు, భవిష్యత్తులో గోడలు కూడా మళ్ళా కూలగొట్టకుండా తీయకుండా వేస్తున్నాం అనమాట మాకు తెలిసినంత వరకు. ఇదిగోండ్రి పైపులు తెచ్చిండ్రు. కరెంట్ పైపులా నల్ల పైపులా? కరెంటువే. ఇదిగోండ్రి.
अभी नहीं मांगा, 5 मिनट में आओगे ना, मांगा बोला।
దాకా నా పనులు చేసుకున్నా, ఇంతలోపు ఇలా పనులు చూపిస్తా ఏమైనాయి అని. పగటి ఇలా నన్ను తిందామని పని బంద్ పెట్టిరనమాట గంట సేపు. బాత్రూంలో కొట్టుడు అయిపోయింది పైపులు. ఇంకా షవర్ అవన్నీ వస్తున్నాయి కదా, మీకు కూడా తెలుసు కదా. గ్లీజర్ అవి అది ఆ మూలకు బయట పెట్టిస్తున్నాం గ్లీజరు. పాయింట్ అయితే ఇక్కడ ఇప్పించినాం. వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఇది.
ఇది ఒక్కటి అయిపోయింది ప్లంబరు. ఇంకా కరెంట్ అతనేమో కట్ చేసిన గోడలు సాయంత్రం కల్లా పెడతారట. ఇవాళ కరెంటు సామాన్లకు, నల్ల సామాన్లకు ఎంతైనాయి? 12,000. ఇవన్నీ ఇప్పుడు చెక్క పెడతలేరంట, ఇవి పెడతారట. ఇవి కూడా ఎక్కువ రేటు తెచ్చిర్రు, ధర ఎక్కువనే. ఇవి కూడా మంచి తెచ్చిన అనమాట.
బాక్స్.
ఏ బాక్స్ చూపి. అంటే ఏంది అది? ఏడొస్తుంది?
మెయిన్ కరెంట్ ఆఫ్.
అవునా? నేను తీస్తా. మెయిన్ కరెంట్ ఆఫ్ చేయనీక ఆన్ చేయనీకంట మంచిదంట. Poly box.
Cap.
Poly cap. ఇదెంత ఒకటే ధర?
1000 రూపాయలు.
1000 రూపాయలు అంటే ఈ డబ్బా. ఓరు బాబ్రే. అదే మీటర్ కాడ ఆన్ ఆఫ్ చేయనికా? అన్ని గోడలకు ఇట్లా కొట్టిపోయారు అనమాట. పైపులు దింపాలంతే. అంటే తిన్నాక ఇంకో కొట్టేది ఉంది. ఇది ఇయ్యలేడు షింకుల నల్ల. ఇద్దరు ఒకటే రూమ్లో ఉంటారు, ఇద్దరు కలిసి చేసుకుంటారు అనమాట పని. ఇంకా బయట వేసేది ఉంది. ఎక్కడెక్కడ గీట్లు పెట్టిండో అక్కడక్కడ వేపిస్తున్నాం. గ్లీజర్ ఇగో ఇక్కడ ఇక్కడ ఇప్పిస్తున్నాం అనమాట. బయట లోపల బాత్రూంలో పెట్టిస్తాం ఇప్పుడైతే. బయట కూడా పాయింట్ ఇప్పించినామని చెప్పినాం కదా, తర్వాత ఎప్పుడన్నా ముందు జాగ్రత్తగా అన్ని పనులు చేపిస్తున్నాం అనమాట. నేను మాట్లాడేటప్పుడు ఇంక ఈ బాత్రూంలో నల్ల పైపులు వేలే కొట్టిండు గోడల గీతలు. మళ్ళీ పైపులు కూడా అంత ఆశీర్వాద్ అట. ఇప్పుడు ఆశీర్వాద్ నడుస్తుందంట, మంచిది. ఇదిగోండ్రి ఆశీర్వాద్. ఒక్కొక్క పైపు 310 రూపాయలు గీడికేంచి గందాక.
10 ఫీట్లు.
వాషింగ్ మిషన్ కూడా మెట్ల కిందనే ఇప్పిస్తున్నాం. ఈడ పాయింట్ అది కొండి పెట్టించిన. ఇగో నాకు ఈ కొండలు అంటే ఇష్టం. ఇదొకటి ఇదొకటి. ఇదేమో ఇండియన్ బాత్రూమ్ లెట్రిన్ది. తిందంతా ఇక వండినా, పొద్దుగాల వండిన పుంటి కూర తక్కువ ఉంది కదా, అది వండిన. ఇప్పుడే అన్నం వండినా, గుడ్డు ఉడకబెట్టిన. వీడియో పొడవు అవుతుందని అని ఎక్కువ ఏం చూపిస్తలేను అనమాట. ఖాళీ పనే చూపిస్తున్నా వాళ్ళది.
పొట్టిగా అవుతున్నా, వీడియో పొడవు అవుతుంది.
ఏంది?
పొట్టిగా అవుతున్నా, వీడియో పొడవు అవుతుంది.
నేను పొట్టిగా అవుతున్నా, నేను పొట్టిగా అవుతున్నంట, వీడియో పొడవు అవుతుందంట. ఇట్లా సెటర్లు వేసాను అనమాట అప్పుడప్పుడు. వీడియోలోకి రమ్మంటే మాత్రం రాడు. ఇదిగోండి, ఇప్పుడేమో గ్రిల్లు దేనికి పోతుంది చేసిందంట. వాడి మీదనే వీటిని. నేను వెనకాల పట్టుకున్నాను. ఇద్దరం కలిసి పోతున్నాం, మా ఆయన నేను. ఇదిగోండి, గ్రిల్లుల షాప్ల దగ్గరికి వచ్చినాం. కొత్త మోడల్ గ్రిల్లులు ఉన్నాయి ఈడ. మేము మొదలే ఆర్డర్ ఇచ్చినాం అనమాట. అగో మా ఏమో అగో ఆడున్నాయి చూడండి, అవి అనుకుంటాం.
ఇది కూడా ఇక్కడనే ఆర్డర్ ఇస్తున్నాం అనమాట. మొదలైతే గ్రిల్ చేయమని చెప్పినాం. మొత్తం మీ అంకుల్ బాగానే మాట్లాడుతుండు, ఏదైనా ఉన్నా కూడా చెప్తుండు, గిట్ల కాదు గిట్ల అమ్మ అని. ఎవరిదో గేట్ ఇది, చూపిస్తున్నా. ఎన్ని కిలోలు?
20.
20 కిలోలే ఉంది, మోస్తాంలే, ఏం కాదు.
20, 20, 40.
క్యా హై?
గమ్.
గమ్. అట్లా గమ్ వేసుకుంటా అతికించుకుంటా పెడతారు. ఇగో ఇదిగోండ్రి కనెక్షన్. చూసుకుంటా పెడతాం. ఇక్కడ వాషింగ్ మిషన్కి కనెక్షన్, ఇక్కడ బాత్రూమ్ది కనెక్షన్, ఇక్కడ షవర్ అవి వస్తాయి చూడండి, అవి మూడు నల్లలు. కిచెన్లో వారుస్తారు పైపులు ఇప్పుడు. యాక్సెస్ బ్లేడ్ అది. గమ్ము కూడా ఏమయ్యారు కదా దీనికి? నయ్యే గమ్ నయ్యే.
गम नहीं लगाते।
ఆహా.
पाइप ले।
మా ఆయన బల్బ్ వేస్తుంది. బుగ్గుండాలని చీకట్లా వేస్తాడు, ఏదేదో మెకానిక్ చేస్తాడు. ఏం చేస్తున్నావు? పని లేని పనా? చేయి చేయి, పని లేని పని ఎందుకు అవుతుంది? ఏ పని అయినా ఉపయోగపడుతుంది. సెంటర్లో వేస్తే అంతా కొడుతుంది కదా లైట్ వేలు, కానీ వేపిస్తున్నా అన్నట్టు కదా. కామెడీ బాగుంది కదా. మొదలు మా ఆయన గిడేసిండు అనమాట, గి మూలకు గడొద్దు గిడేయి బాగుంటుంది ఇల్లంతా కొడుతుంది అన్నట్లు మళ్ళీ ఇడేసి నేను చేపించినట్టు కదా పని. షాక్ వస్తుందట వైర్ ఇది. ఇగో మస్తు కష్టమైంది ఇవి తీసుకురానికి. నేను వెనకాల పట్టుకున్నానంటూ బండి మీద తీసుకొచ్చినాం. ఇదొకటి గ్రిల్లు చూపిస్తాం. ఇవి రెండు 40 కిలోలు ఒక గ్రిల్లు. అదిగోండ్రి, గీడ మూలకు పెట్టనీకి గ్రిల్లు. అవి కూడా సరి సంఖ్యలో పెట్టాలంట, నాలుగన్నా రెండన్నా ఆరన్నా. ఇగో ఈ గ్రిల్లు తెచ్చినాము, ఇగో పైపు కూడా తెచ్చినాము. గిది ఇది ఫ్రీగా ఇచ్చిండు. డోరు ఇక్కడనే వస్తుంది, డోర్.
ఇక ఇది కొంచెం సందులాగా ఉంది, సందులో పెడతారు అంటే పిల్లులు అవి ఇవి రాకుండా. కోతులు కూడా ఈడ ఏం లేవు బాధ, మరి ఇక ఏది రాకుండా భవిష్యత్తులో. ఇది నూనె ఉచితమే వచ్చింది అది కూడా. ఇది 500, 5 కిలోలు ఉంది గ్రిల్లు. ఇక రూమ్లో వేస్తున్నాం ఇవన్నీ సామాన్లు. ఇక్కడ అయినా కూడా తాళం వేసిపోవచ్చు. సెంటరింగ్ వాళ్ళవి కూడా ఉన్నాయి ఈడ. ఏది పోయినా మనల్ని అడుగుతారు కదా. నల్లల పని అయింది కానీ కరెంట్ కాలేదన్నమాట. ఇంత చీకటి అవుతుంది. టైం ఎంత అవుతుంది? హలో, ఇంకా చూపి టైం ఎంత?
6:55.
ఇక 6:55 అవుతుంది, అయినా పని చేస్తుర్లే. ఇంకో ఇదిగోండ్రి, ఇగో తీసుకో. చీకట్లో అయినా చేస్తారు అనమాట. మొత్తం ఒక్క రోజులోనే ఇవన్నీ పైపులు వర్షి పోతామని అనుకురు, పోతురు. ఎంత చీకటైనా వరుస్తారంట. ఉంది బయట కూడా కొంచెం ఉంది అంతే.
लाइट इधर लेके आना है क्या?
లైట్ ఇగో ఇట్లా పెట్టినాం అంత ఇల్లంతా కొట్టేటట్టు వెళ్తురు.
आता नहीं।
ఇట్లా వర్షాన్ని చూపిస్తున్నాం. ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ తెచ్చి రావును బాత్రూమ్లా ఎగ్జాస్ట్ ఫ్యాన్ది
बाथरूम एग्जॉस्ट फैन के लिए दिया ना? हाँ,
ఇచ్చిరంట. టెన్షన్ మత్ కరో అంటాడు ఏమనంటే.
टेंशन मत लो, जो जो बोल दिया हो ना हो गया है।
టెన్షన్ నక్కో, టెన్షన్ నక్కో. ఇగో ఇప్పుడు బయట చేస్తారు, కొడుతురు ఇప్పుడు.
ये ट्यूबलाइट है।
ट्यूबलाइट लगाओ, होल्डर लगाओ आप।
नहीं, वो डीबी बस लगा रहा है।
एक उधर लगा दिया, एक इधर लगा।
बस ఇక్కడ ట్యూబ్లైట్ పెట్టుకున్నాను।
अरे बहुत लाइट हो जाएगा, टेंशन।
बाहर है तो।
इतना में चलो 50 आदमी बैठ के खा जाएगा।
हाँ।
మొత్తం పని అయిపోయేసరికి 7:30 అయ్యింది. ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.